రేపు రాష్ట్రానికి నడ్డా అంటూ కాంగ్రెస్ వైఫల్యాలపై bjp బహిరంగ సభ 7న సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహణ. ఆయనతో పాటు కేంద్ర మంత్రులు సైతం హాజరంటూ ఇక రాష్ట్రానికి నడ్డా వస్తున్నట, కాంగ్రెస్ వైఫల్యాల మీద bjp మరి బహిరంగ సభ పెడుతుందని నిన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా ఇదే చెప్పిండు. అయితే ఆ బహిరంగ సభల వీళ్ళు ఏమడుగుతారు, ఏం చెప్తారు, కేంద్రం నుంచి మరి వీరు పంపించాల్సినవి, వీళ్ళు చెప్పినాయి, వీళ్ళు ఇస్తా అన్నాయి, మరి వీళ్ళ కథ ఏందో కూడా మనం మాట్లాడాలి. రేపు వస్తున్నారు కదా, మరి వస్తున్నప్పుడు మీరు ఇస్తా అన్నాయి ఇచ్చిండ్రా, మరి ఒక కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చేసి ఇక అయిపోయిందని అంటా ఉన్నారా, మరి ఇంకా రావాల్సిన వచ్చినాయి అనేది కూడా మీ మేనిఫెస్టో తీస్తే మీ కథ కూడా వెళ్తుంది సారు, మీదేం తక్కువ లేదు. ఇప్పుడు ఒకసారి అయిపోయింది, రెండు సార్లు అయిపోయింది, మూడోసారి కూడా మీకు అవకాశం ఇచ్చారు దేశ ప్రజలు. అవకాశం ఇస్తే దాన్ని నిలుపుకుంటారా మరి ఇక ఖతం చేసుకుంటారా అనేది మీ చేతిలో ఉన్నది. గతంలో వచ్చిన సీట్లకి అప్పటికి ఇప్పటికీ తేడా ఏంది, మరి ప్రజల ఆదరణ పెరిగిందా తగ్గిందా అనేది మీకు మీరు బేరీ చేసుకోవచ్చు. మరి రాష్ట్రానికి ఆనాడు విభజన చట్టంలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నెరవేర్చిండ్రా, మరి నాకు రావాల్సినటువంటి గ్రాంట్లు బరాబర్ వస్తూ ఉన్నాయా, మరి వాటన్నిటిపైన చర్చకు మీరు సిద్ధమా? వీళ్ళు కూడా అడుగుతారు కదా. ఇప్పుడు కేంద్రం నుంచి నయా పైసా రాలేదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉంది, గతంలో బీఆర్ఎస్ కూడా మొత్తుకుంది, మరి మీరేం చేస్తూ ఉన్నారు? మీరు కూడా తీసుకురావాలి కదా. వీడికి వచ్చి 8 మంది ఎంపీలు గెలిచారు కాబట్టి ఇక మమ్మల్ని ఆదరిస్తున్నారని మీరు అనుకుంటే పొరపాటు అది. ఈ రాష్ట్ర ప్రజలు kcrకు 0 ఇచ్చి మరి మీకు 8 ఇచ్చిండ్రంటే నరేంద్ర మోడీ మీద ఉన్నటువంటి కొంతలో కొంత నమ్మకం, ఆల్టర్నేటివ్ పెద్దగా అంటే కనపడకపోతే ఇచ్చినటువంటి సీట్లే తప్ప, మరి మీరు అంతగానం కరెక్ట్ చేసిన వాళ్ళు అయితే, అంతగానం పర్ఫెక్ట్గా ఉద్ధరించిన వాళ్ళు అయితే మొన్న మంచి సీట్లు వస్తుండే. మీరు చెప్పినటువంటి 10-12 సీట్లు వస్తుండే. మీరు చెప్పారు 10-12 సీట్లకు తక్కువ వస్తే మేము ఛాలెంజ్ చేస్తున్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు మాకు, ఎంతోమందిని చూసినా నేను. కానీ అదంత సీన్ లేకుండా 8 సీట్ల అక్కడ ఆగిపోయింది. అయితే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పని ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రం అంటే ఈ రాష్ట్రం ఒక్కటి మాట్లాడు నేను మళ్ళీ అన్ని రాష్ట్రాలకి మీరు చేస్తున్నాయని బరాబర్ చేస్తున్నారా, ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారా, మరి bjpని ఎవడు అడిగేటోడు లేకనా అనేదే ఇక్కడ చాలామంది చర్చించుకుంటున్నారు. ఎంతసేపు ఇక రాష్ట్రంలో అధికారం లేకపోతే కేంద్రంలో అయితే ఉంది కదా, రాష్ట్రాలను అయితే చూసుకోవాలి కదా పెద్దన్న లెక్క. మరి రావాల్సిన వస్తున్నాయా, ఇవ్వాల్సిన ఇస్తున్నారా అని చెప్పి ప్రశ్న వస్తే మరి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి మన కిషన్ రెడ్డి, మరి సహాయ మంత్రిగా ఉన్నటువంటి bandi sanjay ఏం చేస్తూ ఉన్నారు? మరి వస్తాయా రావా, అవన్నీ తీసుకొస్తారా రారా? మరి మనకి ఇంకా చాలా హామీలు ఉన్నాయి. నేను దాని మేనిఫెస్టో తీస్తా, వాళ్ళు చెప్పిన వాళ్ళు ఏమేం చెప్పారు ఎన్నికలకు ముందు, దాంతోపాటు మనకు ఇప్పుడు ఇచ్చినదేంది, ఏది ఫైనల్ అయిపోయింది అని చెప్పేది పసుపు బోర్డు నుంచి మొదలు పెడితే బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ దాకా అన్నీ మాట్లాడదాం, అన్నీ కూడా మాట్లాడాలి.